ఇజ్రాయెల్ హమాస్ మధ్య కాల్పుల విరమణ జరిగి వారం రోజులు కూడా కాలేదు. ఒకవైపు ప్రపంచం మొత్తం మీద కూడా ట్రంప్ ఉదరగొట్టేస్తున్నాడు తన గొప్పల గురించి. ఇంతకుముందు భారత్ పాకిస్తాన్ యుద్ధం ఆపానని చెప్పుకున్నాడు చూడు, ఆ విధంగా ఇప్పుడు ఇజ్రాయెల్ హమాస్ మధ్య 2 సంవత్సరాలుగా కొనసాగుతున్నటువంటి యుద్ధానికి ముగింపు పలికాను, శాంతి ఒప్పందం జరిగిందని చెప్పుకున్నటువంటి ట్రంప్ యొక్క మాటలకి ఇప్పుడు గండి పడిపోయింది. హమాస్ ఇజ్రాయెల్ మధ్య మళ్ళీ యుద్ధం అయితే మొదలైపోయింది, అంతర్గత యుద్ధం. మరి ఈ శాంతి ఒప్పందం ఏమైందో తెలియదు కానీ మొత్తానికి పాలస్తీనీలు 102 మంది చనిపోయారు ఇప్పటి వరకు. రాత్రి ఒక్కరోజే 19 మంది చనిపోయారు. ఇప్పటి వరకు ఇజ్రాయెల్ అయితే అగ్రిమెంట్ ని 80 సార్లు ఉల్లంఘించిందని ఇటువైపు హమాస్ చెబుతుంది. మరొక వైపు ఏమొచ్చేసి కాదు, అటు హమాసే ఇదంతా చేసింది, హమాస్ ఉల్లంఘించింది కాబట్టి మేము స్పందించాల్సి వచ్చిందంటూ ఐడిఎఫ్ చెబుతోంది. ఇలా ఒకరికొకరు దూషించుకుంటూనే ఇప్పుడు రాత్రి జరిగినటువంటి దాడిలో 19 మంది హమాస్కి చెందినటువంటి పాలస్తీనీలు అయితే చనిపోయారు. వీళ్ళు కాకుండా ఇప్పటి వరకు 102 మంది చనిపోయారు మొత్తం. ఈ 80 సార్లు అంటే ఇప్పుడు ఇంచుమించు అంతర్గతంగా 4-5 సార్లు అయితే దాడులు జరిగాయి. అలాగే పాలస్తీనాలో కూడా అంతర్గత సమస్యలు ఉన్నాయి. హమాస్ కి ఎవరైతే వ్యతిరేకంగా వెళ్లారో అందులో ప్రజలు కూడా ఉన్నారు. ప్రజల మీద కూడా దాడి చేస్తామని హమాస్ నిన్న హెచ్చరించింది. ఈ హెచ్చరికలు జారీ చేసిన తర్వాత ట్రంప్ దీని గురించి తెలుసుకొని అమెరికా విదేశాంగ శాఖ అయితే ఒక ప్రకటన విడుదల చేసింది. మాకు కొంత సమాచారం వచ్చింది, అంతర్గతంగా మీరు ప్రజలపై ఏదో దాడి చేయబోతున్నారని, ఒకవేళ అదే జరిగితే మాత్రం లోపలికొచ్చి మరీ చంపేస్తామంటూ హమాస్కి అయితే హెచ్చరికలు జారీ అయ్యాయి. ఇలాంటి నేపథ్యంలో ఇప్పుడు హమాస్ ఏమొచ్చేసి ఐడిఎఫ్ మీద నిందలు మోపుతుంది, 80 సార్లు ఉల్లంఘించింది అగ్రిమెంట్ని. మరొక వైపు ఏమొచ్చేసి ఐడిఎఫ్ ఏమొచ్చేసి హమాసే ఉల్లంఘిస్తోంది, మా మీద కాల్పులు జరుపుతోంది, అయినా మేము మాత్రం శాంతిని ప్రబోధించాం, మేము శాంతంగానే ఉన్నామని ఐడిఎఫ్ చెబుతోంది. మొత్తానికైతే నిన్న పాలస్తీనాలో మాత్రం దాడులు జరిగాయి. ఈ దాడుల్లో 19 మంది చనిపోయారు. మొత్తం ఇప్పటి వరకు 102 మంది చనిపోయారు.